హర హర మహాదేవ అనాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా స్వామి ఒక్కడే, ఇప్పుడే పార్వతీపతి అవుతున్నారు. అంటే పార్వతీదేవిని వివాహం చేసుకుని వారిద్దరును కూడా అర్ధనారీశ్వరులు అవుతున్నారు. ఈ పవిత్ర సమయంలో మనం స్వామిని పిలిస్తే మనందరి వైపు చూసి మనందరిని కూడా అనుగ్రహిస్తారు. గట్టిగా చెప్పాలి, హర నమః పార్వతీపతయే. ఆయన కైలాస పర్వతంలో ఉంటారు. మన orugallu పట్టణంలోకి hanumakonda నగరంలో veyistambalatemple క్షేత్రమునకి ఆయన రావాలి అంటే గట్టి గట్టిగా పిలవాలి, హర నమః పార్వతీపతయే, హర నమః పార్వతీపతయే, బోలో రుద్రేశ్వర స్వామికి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి భజంత్రులు. మాంగళ్యతంతునానేన ప్రాణిరక్షణ హేతునా గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి.